హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Krishnaprasad Pamujula. Welcome Pamujulas Telugu Vloggs. ఈరోజు మనం నెల్లూరులోని శ్రీ ఇరుకళల పరమేశ్వరి టెంపుల్ దగ్గరకు వచ్చినామండి. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు నెల్లూరు పట్టణం గ్రామ దేవత అండి. ఈ దేవస్థానము స్వర్ణాల చెరువు పక్కనే ఉంటుందండి. ఈ దేవస్థానం పక్క నుంచే జొన్నవాడ వెళ్ళే రూట్ ఉంటుంది. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దేవస్థానం యొక్క బయట వ్యూ చూపిస్తానండి. లైటింగ్లో దగ్గరగా మెరుస్తుందండి దేవస్థానం. ఇది ఎంతో శక్తి గల అమ్మవారు అండి, ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు. దేవస్థానం ముందు ఏర్పాటు చేసి ఉన్న బోర్డు అండి. దేవస్థానం లోపల ఏర్పాటు చేసిన బోర్డు భక్తుల విజ్ఞప్తి. ఒక భక్తులు మొక్కు చెల్లించుకుంటున్నారండి అంగప్రదక్షిణ చేసి. ఈ దేవస్థానంలో రావుకాల దీపారాధన ఎంతో ప్రాముఖ్యమైనదండి. దాని విశేషాలు తెలుపుతూ ఇక్కడ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారండి. ఈరోజు మంగళవారం అయిన దానివల్ల అమ్మవారికి పల్లకి సేవ నిర్వహిస్తున్నారు, ఆ ఏర్పాట్లు చేస్తున్నారండి. దేవస్థానంలో ఏ పూజలు ఉన్నాయి, ఎంత రేట్లు అనేది ఇక్కడ రాసి ఉన్నారు. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క స్థల పురాణం అండి. ఇక్కడ బోర్డు రూపంలో తెలియపరిచి ఉన్నారు దేవస్థానం వారు. దేవస్థానం యొక్క బయట వ్యూ చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇందాక మనం చూసిన భక్తులు అంగప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. దేవస్థానం నలువైపుల పర్యాయ గోడలో అమ్మవారి రూపును చెక్కి ఉన్నారండి. ఎంతో పురాతనమైన దేవస్థానం అండి. నెల్లూరు రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ల దూరంలో, అలాగే బస్ స్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ దేవస్థానం. దేవస్థానంలో మండపంలో అమ్మవారిని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ కూడా పూజలు నిర్వహిస్తారండి దేవస్థానం వారు. చూడండి, అమ్మవారిని మీకు చూపిస్తున్నాను. దేవస్థానం ఉన్న చెట్టు అండి, చెట్టు దగ్గర కూడా పూజ చేస్తూ ఉంటారు. ఈ దేవస్థానం సీసీటీవీ పర్యవేక్షణలో ఉంటుందండి. టికెట్ కౌంటర్ అండి. ప్రసాదాలు ఏ దర్శనానికి ఎంత ఛార్జ్ అవుతుందో ఆ డబ్బులన్నీ ఇక్కడ తీసుకొని టికెట్ ఇస్తుంటారండి కౌంటర్లో.
మంగళవారం సందర్భంగా అమ్మవారికి పల్లకి సేవ నిర్వహిస్తున్నారండి. ఎంతోమంది భక్తులు ఈ పల్లకి సేవని చూస్తున్నారు. ఈ పల్లకి సేవని దేవస్థానానికి చుట్టూ 3 సార్లు తిప్పుతారండి. పల్లకి సేవ ముందు స్వామివారు వస్తున్నారు, పంతులు గారు. ఈ పల్లకి సేవ చూడడం ఎంతో అదృష్టం అండి. నెల్లూరు రావడానికి దేశం నలువైపుల నుంచి ట్రైన్స్, బస్సులు అందుబాటులో ఉన్నాయండి. మాది ఇక్కడే నెల్లూరు అండి, అందువల్ల మేము వచ్చేసాము. పల్లకి సేవ ఆపినప్పుడు దాని కింద నుంచి భక్తులు వచ్చి తమ తమ మొక్కులు కోరుకుంటూ ఉంటారండి. పల్లకి సేవ పూర్తి అయిందండి. స్వామివారు టెంకాయ కొట్టి అమ్మవారికి హారతి ఇస్తున్నారండి. చాలామంది సబ్స్క్రైబర్స్ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. 90% మంది పైగా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారు. 10% మంది సబ్స్క్రైబర్స్ మాత్రం వీడియో సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నామండి. అమ్మవారికి హారతి ఇచ్చి హారతి మనకి ఇస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నానండి. Please like, share and subscribe. మీరు వీడియో చూసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోలు తయారు చేయడానికి మాకు అవకాశం కల్పించండి friends. Once again thank you very much. ఇంకొకసారి దేవస్థానం నా వెనక లాంగ్ వ్యూలో చూపిస్తున్నానండి. పల్లకి సేవ అయిపోయిన తర్వాత కింద పెట్టారండి. కింద పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి హారతి ఇస్తున్నారు. Thank you very much watching.